లక్ష్మీదేవి అనుగ్రహం పొందినటువంటి వాడు దరిదాపుగా ఓర్పుగా ఉంటాడు, అహంకారం లేకుండా ఉండాలి ఉండాలి. ధనము పొంగుతున్నప్పుడు వినయం ఉండాలి. ఆ వినయమే గజలక్ష్మి అంటే. అందుచేతనే మన ఇనపెట్టెల మీద ఏనుగులతో ఉన్నటువంటి మధ్యలో లక్ష్మీదేవి ఉంటుంది. మామూలు లక్ష్మీదేవి సరే, పువ్వులో ఉన్న లక్ష్మీదేవి కాదు. ఏనుగులతో ఉన్న లక్ష్మీదేవి మన ఇనపెట్టె దగ్గర ఉండాలి. సరే, పువ్వులో నుంచున్నటువంటి లక్ష్మీదేవి కొందరిళ్లలో ఉంటుంది. ఏనుగులతో దేనికి ఉండాలి అంటే ఆ ధనాన్ని చూసితున్నప్పుడు ఆ ఇనపెట్టెల్లో మనకు ధనాన్ని దాచిపెట్టుకుంటూ ఉంటాం. దాచిపెట్టుకుంటూ ఉన్నప్పుడు అహంకారము లేకుండా, అమ్మా ఏ జన్మలో ఏ పుణ్యం చేశానో ఈ ధనాన్ని సంపాదించే అదృష్టం కలిగింది తల్లి, ఇవి సద్వినియోగపరిచి అహంకారము లేకుండా నాలో వినయాన్ని కలిగించు అని ఆ అమ్మకు నమస్కారం చేసుకొని ఇనపెట్టె తెరవాలి. అందుకని తప్పనిసరిగా మన ఇనప పెట్టెల మీద లక్ష్మీదేవి అటు ఇటు ఏనుగులతో ఉన్న లక్ష్మీదేవి ఉండాలి. బ్రహ్మాండ పురాణములో భండాసురుడు అని పేరు కలిగినటువంటి ఒక వ్యక్తి లలితాదేవి అమ్మవారి మీదకి దండెత్తి వస్తాడు. భండాసురుడు చతురంగ బలాలు వస్తాయి. ఆ గజదళానికి అధ్యక్షురాలు ఒక ఆమె ఉంటుంది. ఆ గజదళానికి అధ్యక్షురాలు సంపత్కరి అనేటువంటి దేవత. భండాసుర యుద్ధంలో అమ్మవారి తరఫున సంపత్కరి, సంపదలను ప్రసాదించేటువంటి లక్ష్మీదేవి ఈ అంశతో అక్కడ కార్యక్రమ తమ బాధ్యతను నిర్వహిస్తుంది. అలాంటి శక్తివంతమైనటువంటిది. అందుచేతనే యా దేవీ సర్వభూతేషు దాంతి రూపేణ సంస్థిత. ఓర్పు ఉండాలి, ఇంద్రియ నిగ్రహం ఉండాలి. దాంతి, శాంతి అంటే అర్థమైంది. దాంతి అంటే దమము, దమము శాంత శమ దమాది, శాంత శమ దమాది నియమ సంపత్తి అంటారు. శమము దమము అంటారు. శమము అంటే ఓర్పు, దమము అంటే ఇంద్రియ నిగ్రహం. అందుచేతనే దమం ఇంద్రియ నిగ్రహం దేవతలకు అనుగ్రహించాడు, ఇంద్రియ నిగ్రహంతో ఉండండి అని. మానవులకు దానం చెయ్యండి అన్నాడు. రాక్షసులకు దయ కలిగి ఉండండి అన్నాడు. మూడు దకారాలు చెప్పారు. రాక్షసులందరూ మీ దగ్గర లేనిదేమిటి అంటే దయ. ఆ దయను అలవాటు చేసుకోండి. దేవతల దగ్గర ఏది తక్కువ అంటే దమము, ఇంద్రియ నిగ్రహం తక్కువ. అందుకని ఇంద్రియ నిగ్రహంతో ఉండండి. మానవ జాతిలో దానము చెయ్యాలి అనే గుణం తక్కువగా ఉంటుంది కాబట్టి ఆ దాన గుణాన్ని ఏర్పరచుకోండి. ఎంత చక్కగా చెప్పారు. కాబట్టి యా దేవీ సర్వభూతేషు దాంతి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః.
అట్టి దివ్య తేజోమయమైనటువంటి జగన్మాత, సకల శుభములు కలిగించేటువంటి అమ్మ. ఇంకా ఏమిటి అంటే జయలక్ష్మి విజయలక్ష్మి అని కూడా ఉన్నాయి. జయలక్ష్మి విజయలక్ష్మి. జయ జయ హే మధుసూదన కామిని విజయలక్ష్మి పరిపాలయ మాం. జయలక్ష్మి పరిపాలయ మాం, విజయలక్ష్మి పరిపాలయ మాం. అత్యద్భుతమైనటువంటి అమ్మవారి యొక్క దివ్య వైభవంలో, లక్ష్మీదేవి యొక్క దివ్యమైనటువంటి గుణగణములలో అహంకార మమకారాలు అరిషడ్వర్గములను తొలగించుకొని అమ్మను సేవించినట్లయితే ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగిన తర్వాత ఏమవుతుంది అంటే జయం విజయం జయాభిజయీ భవ దిగ్విజయీ భవ జయీ భవ విజయీ భవ. జయ విజయ రెండు పదాలున్నాయి, రెండు ఒకటి కాదు. రెండిటికి తేడా ఏమిటి? ఆ రెండు జయలక్ష్మి అంటే ఏమిటి, విజయలక్ష్మి అంటే ఏమిటి? రేపు ఈ శ్రీ దేవి వైభవంలో అమ్మవారి యొక్క లక్ష్మీ వైభవాన్ని జోడించుకుంటూ రేపు ఈ రెండు యొక్క విశేషములను చక్కగా వివరించి చక్కగా చెబుతాను. అందరూ కూడా ఆ జగన్మాత యొక్క దివ్య అనుగ్రహాన్ని పొంది సకల శుభములు అష్టైశ్వర్య భోగభాగ్యములు పొంది సుఖ సంతోషములతో ఉండెదరు.